హలో హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఈ వీడియో వచ్చేసరికి 2 ఇంపార్టెంట్ పర్సన్స్ గురించి అయితే నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. ఫస్ట్ పర్సన్ వచ్చేసరికి నా అన్వేషణ. నా అన్వేషణ గురించి మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అండ్ the second person వచ్చేసరికి జై. అన్న పేరు ఎగ్జాక్ట్గా నాకు తెలియదు, నేను జై అని అనుకుంటున్నాను. సో ఈ అన్న వచ్చేసరికి యూకేలో ఉంటాడు. సో నేను యాక్చువల్గా అయితే ఇప్పుడు UK అన్న అయితే పిలుస్తాను, అప్పుడు మనకు మంచి డిఫరెన్స్ అయితే అర్థమవుతుంది. ఓకే, సో ఈ పర్సన్స్ గురించి తెలుసుకునే ముందు ఈ వీడియో ఎవరెవరు చూడాలన్న దాని గురించి అయితే చెప్తాను. ముఖ్యంగా చదువుకుంటున్న స్టూడెంట్స్, జాబ్ చేస్తున్న ప్రైవేట్ ఎంప్లాయీస్ కావచ్చు, గవర్నమెంట్ ఎంప్లాయీస్ కావచ్చు, ఎవరైనా సరే, అండ్ జాబ్ హోల్డర్స్, బయట పని చేసుకున్న వాళ్ళు కావచ్చు, ఎవరైనా సరే మనం ఈ ఛానల్లో ఈ వీడియో అనేది 100% అందరూ చూడొచ్చు. సో ఇప్పుడు కంటెంట్లోకి వెళ్తే, సో ముఖ్యంగా ఫస్ట్ వీళ్ళిద్దరి మధ్య ఉన్న డిఫరెన్స్ ఏంటి? డిఫరెన్స్ ఏంటంటే, నా అన్వేషణ అన్న దేశం మొత్తం ప్రపంచ యాత్రికుడు కాబట్టి ప్రపంచాలన్నీ తిరిగి మంచి మంచి ఫేమస్ ప్లేసెస్ గురించి చెప్తారు, దేశాల దేశాల మధ్య ఉన్న డిఫరెన్సెస్ గురించి చెప్తున్నారు, దేశ యొక్క జీడిపి, ప్రతి దేశం యొక్క జీడిపి ఎలా పెరుగుతుంది, ఎలా తగ్గుతుంది, పెంచుకోవాలంటే ఏం చేయాలన్న దాని గురించి కూడా చెప్తున్నారు. అలాగా అంటే సోషల్ మీడియాలో ప్రపంచ యాత్ర చేస్తూ వీడియోలు అప్లోడ్ చేస్తూ అన్న జీవనం అనేది గడుపుతున్నారు. ఓకే, అంటే this is the income source of naa anvesh అన్న. UK అన్న ఇన్కమ్ సోర్స్ ఏంటి? He is a private employee. So private employee కాబట్టి అన్నకి జీతం వస్తుంది, and at the same time job చేసుకుంటా అని అన్నయ్య ఒక కంపెనీ అనేది స్టార్ట్ చేసుకున్నాడు, సాఫ్ట్వేర్ కంపెనీ. ఆ కంపెనీ యూకేలో అనేది పెట్టుకున్నారు. సో అంతవరకు మాత్రమే తెలుసు, అంతకంటే ఎక్కువ నాకేం తెలియదు. నేను వాళ్ళతో ఎప్పుడూ ఫిజికల్గా కానీ ఫోన్ కాల్లో కానీ ఎప్పుడూ మాట్లాడలేదు. నేను కూడా సోషల్ మీడియా ద్వారా తెలుసుకున్న వివరాలే ఇవి. ఓకే, సో ఇప్పుడు వీళ్ళిద్దరి గురించి నేను ఎందుకు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నానంటే, సో ఒకటి, యూకేలో ఉన్న UK అన్న గురించి మనం ఎందుకు తెలుసుకోవాలి? లైఫ్లో సెటిల్ అవ్వాలంటే ఏం చేయాలి, ఏ ఏ కోర్సులు నేర్చుకోవాలి, వాటికి ఎలాంటి ఇంటర్వ్యూ క్వశ్చన్స్ అడుగుతారు. So first attempt, second attempt, third attempt వరకు పోకుండా ఫస్ట్ 2 అటెంప్ట్స్లోనే 100% జాబ్ వచ్చేలాగా ఎలా ప్రిపేర్ అవ్వాలి, ఎలాంటి ఇంటర్వ్యూ క్వశ్చన్స్ అడుగుతారు, మనం ఎలా ఫేస్ చేయాలి, ఇంటర్వ్యూ కంప్లీట్ అయిపోయిన తర్వాత so do you have any questions అని ఒక క్వశ్చన్ అనేది ఇంటర్వ్యూ చేసే పర్సన్ స్టూడెంట్ని అడగటం జరుగుతుంది. అలాంటప్పుడు maximum majority of the student I don't have any questions, no sir I don't have, sorry sir I don't have అని చెప్పడం అది కామన్. ఇలా చెప్పకుండా ఏం చేయాలి, ఎలాంటి క్వశ్చన్స్ అడగాలి అన్న దాని గురించి UK అన్న తన ఇన్స్టాగ్రామ్లో, యూట్యూబ్లో చాలా వీడియోలు అప్లోడ్ చేశారు. అవి ఫాలో అయ్యి ఇంటర్వ్యూకి అటెండ్ అయిన పర్సన్స్కి అయితే చాలా మందికి అయితే జాబులు కూడా వచ్చాయి. ప్రూఫ్స్ కోసం కొన్ని వీడియోలు కూడా అయితే పెట్టారు. నేను కూడా లాస్ట్ 1 మంత్ నుంచి అయితే ఆయన వీడియోస్ నేను ఇన్స్టాగ్రామ్లో చూస్తున్నాను.
కంటెంట్ జెన్యూన్ అనిపించింది, చెప్పే క్వశ్చన్స్ కూడా 100% కరెక్ట్గా అనిపించాయి. సో అందుకని చెప్పేసి నేను నా ఛానల్లో కూడా ఈ అన్న ఛానల్ ఒకసారి చూడండి, అన్న చెప్పే క్వశ్చన్స్ని మీరు బుక్లో రాసుకోండి, వాటి గురించి ప్రాక్టీస్ చేయండి. ఇంటర్వ్యూకి అటెండ్ అయ్యే ముందు ఒకసారి చూసుకొని ఇంటర్వ్యూకి అటెండ్ అయితే మీకు కూడా 100% జాబ్ వచ్చే అవకాశం ఉంది అని నేను కూడా నమ్ముతున్నాను. కాబట్టి నేను ఈ అన్న గురించి చెప్పడం జరుగుతుంది. ఓకేనా? సో ఇది వీళ్ళిద్దరి మధ్య ఉన్న డిఫరెన్స్. ఇంకొక మేజర్ డిఫరెన్స్ ఏంది? సో నా అన్వేషణ అన్న అన్ని దేశాలు తిరిగి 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 ప్రతి దేశం గురించి మనకు చెప్తా ఉంటారు. దేశంలో ఉన్న అలవాట్ల గురించి, జనాల గురించి, వాళ్ళ యొక్క డిసిప్లిన్ గురించి, చిన్నపిల్లలు ఎలా ఉన్నారు, మన దేశ చిన్నపిల్లలు సపోజు ఫారిన్ కంట్రీ చైనా కావచ్చు, జపాన్ చిన్నపిల్లలు ఎలా ఉన్నారు, స్కూల్కి వెళ్ళే వాళ్ళు ఎలా ఉన్నారు, అండ్ ఇలాంటి వాటి గురించి, డిసిప్లిన్ గురించి, క్రమశిక్షణ అన్నిటి గురించి అయితే నా అన్వేషణ చెప్తున్నారు. కాబట్టి ఓవరాల్గా మనం ఏమనుకోవచ్చు అంటే ఒక లోక జ్ఞానం. సో మనకి తెలియని విషయాలు ఎన్నో చెప్తా ఉంటాడు. లైఫ్ గురించి ఎలా బతకాలి అసలు ఏంటి అన్న దాని గురించి కూడా కొన్ని కొన్ని వీడియోస్లో చెప్తా ఉంటారు. And at the same time investments చేసే వాళ్ళకు కూడా చెప్తా ఉంటారు. బెట్టింగ్ యాప్స్లో బెట్టింగ్ వేసే వాళ్ళ గురించి కూడా చెప్తా ఉంటారు. రీసెంట్గా చూస్తే బెట్టింగ్ యాప్స్ ప్రమోట్ చేసే ఈచ్ అండ్ ఎవ్రీ పర్సన్ అందరితో ఫైట్ చేసి ఆయన సక్సెస్ఫుల్గా గెలవటం జరిగింది. బెట్టింగ్ యాప్ ప్రమోట్ చేసిన వాళ్ళందరి గురించి యాక్షన్ తీసుకోవడం కూడా జరిగింది. Okay, so IPS IAS Sajjanar sir కూడా దాని గురించి స్పందించారు. వాళ్ళిద్దరు వీడియో ఒక నా అన్వేషణ అన్న అండ్ ఐపీఎస్ సార్ ఇద్దరు కూడా వీడియో కాల్లో మాట్లాడుకోవటం కూడా నా అన్వేషణ అన్న ఛానల్లో మనం చూడొచ్చు. అంటే అన్ని మంచి పనులు కూడా ఆయన చేశారు. సో ఆయనకున్న తెలివితేటలతో ఆయనకున్న నాలెడ్జ్ 100% వీడియో ద్వారా అయితే జనాలకి రీచ్ అవ్వాలి, నా ద్వారా 10 మందికైనా సరే మంచి జరగాలనే కాన్సెప్ట్ నా అన్వేషణ అన్నది. సో అందుకని చెప్పి ఆయన అలా షేర్ చేస్తూ ఉన్నారు. సో దాన్ని పాజిటివ్గా తీసుకున్న వాళ్ళు పాజిటివ్గానే ఉన్నారు, పాజిటివ్గా ఉన్నోళ్ళు మంచి లైఫ్ని లీడ్ చేయడానికి కూడా తయారవుతున్నారు. సో నెగిటివ్గా తీసుకున్న వాళ్ళు నెగిటివ్గానే ఉన్నారు, ఇంకా వాళ్ళ ఇష్టం అంటే మన నెగిటివ్గా ఉన్న పర్సన్ వచ్చి మనం మాట్లాడము. ఓకే, ఇది నా అన్వేషణ అన్న గురించి. సో ఇక్కడ UK అన్న గురించి నేను మీకు క్లియర్గా చెప్పాను కదా. సో ఎవరైతే ఫ్రెషర్స్ ఉన్నారో మీరు అప్కమింగ్ ఇంటర్వ్యూస్కి అటెండ్ అవ్వాలనుకుంటే before going to the interviews please you have to watch these some videos in the Instagram related to this UK Anna. Okay, and you have to note down all the questions and answers before going to interview. You have to practice. కొన్ని డేటా అనలిస్ట్ గురించి కొన్ని వీడియోస్, ఫుల్ లెంత్ వీడియో అంటే more than 1 hour 1.5 hour videos కూడా ఈ అన్న ఛానల్ అయితే ఉన్నాయి. ఆ వీడియోస్ కూడా చూడండి. ఇదేదో ప్రమోషన్ చేస్తున్నాను అనుకోవద్దండి, ఎలాంటి ప్రమోషన్ అయితే కాదు. ఎందుకంటే 100% కెరియర్ గురించి మాత్రమే చెప్తున్నాను.
నా ఛానల్లో కూడా ఇంతవరకు నేను ఎలాంటి ఫేక్ వీడియోస్ కానీ ఎలాంటి ప్రమోషన్స్ కానీ అయితే చేయలేదు. అండ్ ఇలా ఈ ఛానల్ చూడండి, ఈ ఛానల్ చూడండి కూడా ఇప్పుడు దాకైతే నేను ఫర్ the first time అయితే చెప్తున్నానంటే, చాలామంది స్టూడెంట్లు వాళ్ళ టైంని వేస్ట్ చేసుకుంటున్నారు. రకరకాల యూట్యూబ్ ఛానల్ వీడియోస్ చూడటం, పాలిటిక్స్ గురించి చూడటం, లేదంటే పబ్జి గేమ్ ఆడటం, ఫ్రీ ఫైర్ ఇలాగా, అంటే ఎవరిష్టం వాళ్ళది. బట్ నేనేం చెప్తున్నానంటే మీరు లైఫ్లో సెటిల్ అయిన తర్వాత ఇలాంటి అన్ని చూడటానికి మీకు చాలా టైం దొరుకుతుంది. ఓకే, సో ఫస్ట్ కెరియర్ మీద కాన్సన్ట్రేషన్ చేయండి. ఫ్రెషర్గా బయటకు వస్తారు కాబట్టి సో మీ మైండ్లో చాలా ఆలోచనలు రన్ అవుతూ ఉంటాయి. అన్నీ పక్కన పెట్టేసరికి ఒక 6 months మీ కెరియర్ మీద ఫోకస్ చేయండి, మీకు 100% జాబ్ వస్తుంది. అలాగే యూట్యూబ్ ఛానల్లో ఎలాంటి వీడియోస్ చూస్తే మీకు స్కిల్ ఇంప్రూవ్ అవుతుంది, ఎలాంటి మనం కోర్సెస్ నేర్చుకుంటే మనకి 100% ఏఐ రీప్లేస్ చేయకుండా ఉంటుంది, మన జాబ్స్ లే ఆఫ్స్లు పోకుండా ఉంటాయి అని చెప్పేసి మీరు ఇలా జెన్యున్ ఇన్ఫర్మేషన్ ఇచ్చే ఛానల్ని ఫాలో అవ్వండి. ఆ ఛానల్లో ఒకటి ఈ UK అన్న ఛానల్, అండ్ ఏఐ రీప్లేస్ చేయలేని జాబ్స్ గురించి కూడా కొత్తగా నా అన్వేషణ అని ఒక వీడియో అయితే పెట్టారు. దాంట్లో డేటా అనలిస్ట్ కావచ్చు, data engineer, generative AI, artificial intelligence, prompt engineer, ఇలాగా చెప్పుకుంటూ పోతే ఒక 10 నుంచి 15 job opportunities which is not going to replace by AI. Okay, so ఇలాంటి జాబ్స్ కూడా ఉన్నాయి, వీటిని మీరు స్కిల్ పెంచుకోండి అని చెప్పేసి ఒక 15 నుంచి 20 minutes video అయితే పెట్టాడన్న. ఆ వీడియో కూడా చూడండి. అంటే ఈ అన్న ఛానల్లో మన not only లోక జ్ఞానం అంటే ఎడ్యుకేషన్ పర్పస్ కూడా నేర్చుకోవచ్చు, మన భారత రాజ్యాంగం గురించి కూడా ఎక్స్ప్లెయిన్ చేశారు. ఇలాగా అంటే మన అప్లోడ్ చేసిన వీడియోస్లో ఆయన చెప్పే కంటెంట్లో మనకు అవసరమైన కంటెంట్ మనం తీసుకోవడం తప్పులేదు కదా. సో నువ్వు మంచి కంటెంటే తీసుకో, నీకు నచ్చంది వదిలేసి నచ్చింది మాత్రమే తీసుకో అని ఆయన క్లియర్గా చెప్తున్నారు. సో నేను వీళ్ళిద్దరిని చూసి నేను ఎలా రియలైజ్ అయ్యాను, రియలైజ్ ఇన్ the sense నేను ఏమేమి పాయింట్స్ కన్సిడర్ చేశానంటే, నా అన్వేషణ అన్న ఛానల్ ద్వారా నేను అన్న ఎక్కడెక్కడ స్టాక్స్ అంటే ఏంటి, మ్యూచువల్ ఫండ్స్ అంటే ఏంటి, ఎస్ఐపి అంటే ఏంటి, వీటి గురించి ఎక్స్ప్లెయిన్ చేశారు ఒక వీడియోలో. అంటే మా నాన్న బిస్కెట్లు, మా అమ్మ బిస్కెట్లు, చాక్లెట్లు, మా నాన్నకు ఒక స్కూటీ ఉంది, మా డిమార్ట్కి వెళ్ళాము, సరుకులు తెచ్చాము, మా ఇంట్లో హార్పిక్, పార్లేజీ సంథింగ్ ఏదో ఒక స్టోరీ చెప్పారన్న, పెద్ద వీడియో చెప్పారు. ఆ వీడియో చాలా బాగుందన్న, thank you very much. అలాగా అది నేనైతే ఒక బుక్లో రాసుకున్నాను. రాసుకుంటూ పోతే మోర్ దెన్ 20 నుంచి 25 నేమ్స్ అయితే వచ్చాయి. అన్నిట్లో మనం అంత పెద్ద పెద్ద ఇన్వెస్ట్ ఏం చేయలేం కదా. సో అవి ఒక్కొక్కటి 5,000 6,000 అలా ఉన్నాయి. సో అన్న ఏం చెప్పాడంటే పనులు చేసుకునే వాళ్ళు కూడా ఎస్ఐపి స్టార్ట్ చేయొచ్చు, చిన్న చిన్న జాబులు చేసేవాళ్ళు కూడా మ్యూచువల్ ఫండ్స్ ఎస్ఐపి స్టార్ట్ చేయొచ్చు. 100 రూపీస్తో స్టార్ట్ చేయండి, ఎవరి మంత్ 100 రూపీస్ లేక 200 రూపీస్ లేక 300 రూపీస్, మీకు డబ్బులు మీ ఇష్టం ఎంతైనా పెట్టవచ్చు అన్నట్టు అన్న మాట్లాడారు కాబట్టి సో అది చాలా మంచి కంటెంట్, మంచి పాయింట్ కూడా. సో అలాగా ఉన్న వాటిల్లో మంచి విషయాలు తీసుకోండి, అలా ఫాలో అవ్వండి అని చెప్పి నేను చెప్పదలుచుకున్నాను. సో వీళ్ళిద్దరిలో నాకు నచ్చిన పాయింట్స్ అయితే ఇవి.
సో అందరూ ఈ వీడియో చూడొచ్చు అని చెప్పాను కదా, ఎందుకంటే నా అన్వేషణ అన్న జనాలందరినీ దృష్టిలో పెట్టుకొని మంచి పాయింట్స్ చెప్తా ఉంటాడు. వాటిల్లో మీకు ఏదైతే అనుకూలంగా ఉందో అది మీరు తీసుకోండి. ఇక్కడ వచ్చేసరికి UK అన్న వచ్చేసరికి ఒక ఫ్రెషర్ స్టూడెంట్ బయటకు వచ్చిన తర్వాత జాబ్స్కి ఎలా అప్లై చేయాలి, ఇంటర్వ్యూస్కి ఎలా అటెండ్ అవ్వాలి, జాబ్ ఇంటర్వ్యూ ఎలా క్రాక్ చేయాలి అన్న దాని గురించి మన లైఫ్ కెరియర్ గ్రోత్ అండి. లైఫ్లో నువ్వు ఒక ఫస్ట్ టైం స్టెప్ ఫార్వర్డ్ చేయబోతున్న ఎడ్యుకేషనల్ లైఫ్ దగ్గర నుంచి పర్సనల్ లైఫ్, ప్రొఫెషనల్ లైఫ్లోకి అడుగు స్టెప్ చేయబోతున్నావు కాబట్టి నువ్వు చాలా కేర్ఫుల్గా మంచి స్టెప్ తీసుకోవాలనుకుంటే మంచి మంచి పర్సన్స్ని ఫాలో అవ్వాలి. అందుకని చెప్పేసి నేను UK అన్న ఛానల్ని ఫాలో అవ్వండి, ఈ అన్న చెప్పే మాటలు వినండి అని చెప్పి నేను చెప్తున్నాను. సో ఈరోజు కంటెంట్ వచ్చి ఇది. సో అప్కమింగ్ వీడియోలో నేను మీ ఫ్రెషర్గా వచ్చే స్టూడెంట్లకు ఒక మంచి ఇన్ఫర్మేషన్ అయితే ఇవ్వబోతున్నాను. అది ఏంటంటే చాలామంది coaching in the sense coaching ఇన్స్టిట్యూట్లో జాయిన్ అవుతూ ఉంటారు. అది ఏంటి, వాట్ అసలు జెన్యూనా కాదా, అసలు ఏంటి, జాబ్స్ వస్తాయా రావా, ఎలా చెప్తున్నారు ఏంటి అన్న దాని గురించి బ్యాక్గ్రౌండ్ వెరిఫికేషన్ ఏం చేసుకోకుండానే జాయిన్ అయిపోతున్నారు, లక్షల లక్షల డబ్బులు కడుతున్నారు. సో ఒక 1 month 1.5 month అయిపోయిన తర్వాత టోటల్ ఇన్స్టిట్యూట్ని క్లోజ్ చేసేస్తున్నారు. లేదంటే 3 months అయిపోయిన తర్వాత కోచింగ్ టైం అయిపోయిందని చెప్పేసేసి ఇంకా మీకు ఇంటర్వ్యూ వస్తే మేము వాట్సాప్ ద్వారా పంపిస్తాము, మీరు వెళ్ళి అటెండ్ అవ్వండి, ఇంటర్వ్యూ అసిస్టెన్స్ మాత్రమే ఇస్తాము అన్నట్టు చేస్తున్నారు. అలాగా మోసపోయిన వాళ్ళు లక్షల్లో ఉన్నారండి. సో దయచేసి ఈ వీడియో చూసిన తర్వాత మీరు ఎవరు అలా మోసపోవటానికి వీలు లేదు. ఇంకా అయినా మీరు అలానే మోసపోయారంటే మీరు వీడియో చూడనట్టే లెక్క. ఓకే, సో అలాంటి వాళ్ళ కోసం కూడా ఒక అన్న అయితే 100% జెన్యూన్ ఇన్ఫర్మేషన్ చెప్తున్నారు, ఎలాంటి ఇన్స్టిట్యూట్లో జాయిన్ అవ్వాలి. సో ఇన్స్టిట్యూట్లో జాయిన్ అయిన తర్వాత నుంచి మీకు జాబ్ ఆఫర్ లెటర్ వచ్చేంత వరకు ఎలాంటి రెస్పాన్సిబిలిటీస్ తీసుకుంటారు, ఆ ఇన్స్టిట్యూట్ జెన్యూనా ఫేకా అసలు ఏంటి అన్న దాని గురించి కూడా చాలా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు. అలాంటి వాటి గురించి మీరు బ్యాక్గ్రౌండ్ వెరిఫికేషన్ చెయ్యండి. చేసి అలాంటి వాటిలో జాయిన్ అయ్యారంటే మంచి కెరియర్ గ్రోత్ ఉంటుంది, 100% మీరు కట్టిన డబ్బుకు న్యాయం జరుగుతుంది. ఇది మీరు నోటీస్ చేయాలి అనే ఒకే ఒక ఉద్దేశంతో నేను ఈ వీడియో అనేది అప్లోడ్ చేస్తున్నాను. సో ఈ వీడియో కనుక మీకు నచ్చితే మీరు జస్ట్ ఒక లైక్ చేయండి. లైక్ చేయటం ద్వారా మీలాగా మోసపోతున్న చాలామంది ఫ్రెషర్స్కి, చాలామంది స్టూడెంట్లకి, చాలామంది కోచింగ్ ఇన్స్టిట్యూట్లో ఉన్నోళ్ళకు కూడా రీచ్ అవుతుంది యూట్యూబ్ ద్వారా. వాళ్ళు రియలైజ్ అవుతారు. రియలైజ్ అయ్యి ఇంటర్వ్యూకి ప్రాక్టీస్ అవుతాను, ఇంటర్వ్యూ ఎలా క్రాక్ చేయాలి అసలు ఏంటన్న దాని గురించి కూడా UK అన్న వీడియోస్ చూసి వాళ్ళు చాలా బెనిఫిట్స్ అనేది పొందుతారు అనే ఉద్దేశంతో ఈ వీడియో అనేది అప్లోడ్ చేస్తున్నా. సో లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికైతే షేర్ చేయండి. So thank you for watching.